హలో అండి అందరికీ. ఈరోజు వచ్చేసి రేపటికి మేము అల్లం పచ్చడి చేస్తున్నాను. దేంట్లో కంటే పెసరట్లోకి. ఇదండి పెసరట్టు ఆల్రెడీ నానబెట్టుకున్నాము. ఇది రేపు మార్నింగ్ రుబ్బుకోవడం. ఈలోపు ఏంటంటే పచ్చడి చేసుకుంటాం, అల్లం పచ్చడి. నేను చేయడం కూడా ఫస్ట్ టైమే, అందుకనే దానికి కావాల్సినవి ఎండుమిర్చి, అల్లం, కొంచెం ధనియాలు, కొంచెం శనగపప్పు, చింతపండు, బెల్లం అండ్ జీలకర్ర, అవన్నీ.
సాల్ట్.
సో ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. కొంచెం శనగపప్పు, కొంచెం ధనియాలు, ఇందులోనే ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి వేసుకుందాం. ఇవి నల్లగా కాకూడదు, నల్లగా అయితే పచ్చడి నల్లగా వస్తుంది. సో ఇందులోనే అల్లం అండి, అల్లం కూడా కొంచెం ఫ్రై చేయాలి. సో ఇదోండి, ఇది మాత్రం వేగిపోయింది. ఇప్పుడు ఇది మొత్తం తీసి చల్లార్చినాక మిక్సీకి వేసేటప్పుడు చూపిస్తాను. సో ఇదండి, ఇప్పుడు కొంచెం ఫ్యాన్ కింద చల్లార్చుకుందాము. చల్లార్చుకొని మిక్సీకి వేసేటప్పుడు చూపిస్తాను.
సో ఇదిగోండి, ఇదైతే చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే ఇది మిక్సీకి అయితే పట్టుకుందాము.
ఇదండి, ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, నానబెట్టిన చింతపండు అండి. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకోవాలి. మా దగ్గర అదేంటి పౌడర్ ఉంది, అది లేదు కాబట్టి ఒక స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను నేను.
బెల్లం పౌడర్ ఉంది.
ఇదండి ఒక నా రెండు మూడు ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్. ఇప్పుడు ఇట్లా పెట్టు.
సో ఇదండి, ఇదైతే కొంచెం కచ్చపచ్చగా అయితే గ్రైండ్ అయింది. ఇప్పుడు ఇందులో అయితే వాటర్ వేసుకుందాం మనము.
ఇందులో అండి కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుందాము. ఎందుకంటే ఒక వన్ వీక్ వరకు ఉండాలన్నా గోరువెచ్చని వాటర్ వేసుకుంటే ఉంటుంది, లేకపోతే తొందరగా ఫంగస్ వస్తుంది. అందుకనే కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుంటున్నాం. ఇది వన్ వీక్ దాకా ఉండదనుకో, కాకపోతే చెప్తున్నా.
టిప్.
సో ఇదండి ఇలా వచ్చింది. ఇప్పుడే కావాల్సిన కొంచెం వాటర్ వేసుకోవాలి.
సో ఇదండి చట్నీ అయితే చూద్దాం ఇప్పుడు ఎలా వచ్చింది అనేది.
మా కట్టర్ ఇక్కడ అయిపోయింది. ఇదండి చట్నీ అయితే అయిపోయింది, అల్లం చట్నీ. కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకుందాం.
సో ఇదండి తాలింపుకి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో తాలింపు అయితే వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అనమాట.
ఇదండి కొంచెమే శనగపప్పు, ఇదండి జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, చిన్న ఎల్లుల్లిపాయ ఒక్కదాన్ని ఫైవ్ పీసెస్ చేశాను.
శనగపప్పు, ఎండుమిర్చి.
కొంచెం ఇంగు అండి. ఇదండి కరివేపాకు. సో ఇదండి ఇప్పుడు ఇది ఆఫ్ చేసి ఈ అల్లం ఇందులో కలిపేసుకుందాం, అల్లం పచ్చడి. ఇదండి అల్లం పచ్చడి అయితే అయిపోయింది. ఇది రైస్లోకి మరి టిఫిన్స్లోకి అన్నిటికీ బాగుంటుంది. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది, టిఫిన్స్లోకి అయితే కొంచెం స్పైసీగా ఉంటుంది, అంతకుమించి ఏం లేదు, బాగుంటుంది. ఎందుకంటే మనం ఏమి చల్లనీళ్ళు అవన్నీ ఏం కలపలేదు కాబట్టి వన్ వీక్ దాకా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.